శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదా. అలాంటిది శుక్రవారం రోజు, మంగళవారం రోజు, ఆదివారం, పౌర్ణమి, పంచమి, అమావాస్య, అష్టమి తిథుల్లో మనం చేసే పూజలు, పరిహారాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నంబర్స్, ఇలా మంత్రాలు మనకి గొప్ప గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే మనం వారాహి అమ్మవారిని శుక్రవారమైనా మంగళవారమైనా ఎక్కువగా పూజలు చేస్తాము, మంత్రాలు చెప్పుకుంటాము, పరిహారాలు కూడా చెప్పుకుంటాము. ఏది చేసినా సరే మన ప్రయోజనం కోసమే. ఏదైనా మనం డబ్బు అవసరం ఉండే మన కష్టాల నుంచి విముక్తి పొందడానికి మనం ఈ చిన్న చిన్న పనులకి, అంటే మనం చేసే పనులకి ఆటంకాలు రాకుండా ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మన పనులనేవి సవ్యంగా జరగడం కోసం మనకు ఆర్థికంగా మనం ఎక్కువగా బాధపడుతున్నప్పుడు మన అమ్మవారి చూపించేటటువంటి ఏ పరిహారాలైనా సరే అవి చేసుకుని ఆ పరిహారాల ద్వారా మనం ఆర్థికంగా సహాయం పొందడానికి, ఆర్థికంగా బలపడడానికి ఇలాంటి అమ్మవారి మంత్రాలన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాము. కానీ అయితే ఈరోజు మనం చెప్పబోయే ఈ మూడు మాటలనేవి మనకు ఎక్కువగా డబ్బు చేర్చి పెట్టడానికి ఉపయోగపడతాయి. మనం చెప్పే ఈ మూడు మాటలు ఏ సమయంలో అయినా సరే చెప్పుకోవచ్చు, ఎప్పుడైనా సరే చెప్పుకోవచ్చు. మనం ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల సేపు ప్రతిరోజు కనుక ఆ మంచి మాటలు, మూడు మాటలు అనేటటువంటివి చెప్పుకుంటూ ఉన్నట్లయితే మనం కోరుకునే డబ్బు అనేది మనకి చేకూరుతుంది. మనకు సమయానికి, అవసరానికి మనం కావాల్సిన అనుకున్న సమయంలో ఒక ఆ రోజు నుంచి, అంటే ఏ రోజు నుంచి మనం మొదలు పెడతామో ఆ రోజు నుంచి ఒక 5 రోజుల పాటు కనీసం చెప్పుకున్నట్లయితే మనకి డబ్బు అనేది సమయానికి మనకి చేతికి చేరుతుందన్నమాట. అది మనం ప్రయత్నిస్తూనే ఉంటాము. అవసరానికి మీరు ఏదైనా సరే మీ ఇంట్లో మీ అబ్బాయికి ఫీజు కట్టాలనుకోండి, లేదంటే లోన్ కట్టాలనుకోండి, ఏదైనా సరే మీకు అవసరానికి డబ్బు సమకూర్చాలి అనుకున్నప్పుడు ఎవరినైనా సహాయం అడిగినప్పుడు కానివ్వండి, లేదంటే మీకు ఏదైనా పని దొరకాలన్నా సరే డబ్బులు దాని ద్వారా సంపాదించాలనుకున్నప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మూడు మాటలు అనేటటువంటివి అనుకుంటూ ఉంటే కనుక మనకు ఆ దైవం ఏదో ఒక విధంగా సహాయం చేస్తుంది. మనకి అంటే మనకి ఏ రూపంలో కానీ మనకి ఇవ్వాల్సిన డబ్బులనేవి మనకి సమయానికి ఏదో ఒక రూపంగా సమకూరుస్తూనే ఉంటుందన్నమాట. ఆ లక్ష్మీ అమ్మవారు మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తారు. ఒక్క డబ్బే కాదు, ఏ సమస్య అయినా సరే, ఏం జరగాలన్నా సరే, ఏ పని పూర్తవ్వాలన్నా సరే, మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా మీ దగ్గరికి చేరాలనుకున్నప్పుడు ఇలాంటి మంచి మాటలు అనుకుంటూ ఉన్నట్లయితే మనకి పంచభూతాలు, విశ్వం, యూనివర్స్ మనకి సహాయపడుతుంది. అందరూ కూడా ఈ మంచి మాటలు పలకడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా ఒకరిని దూషించడం, నిందించడం చేస్తూ ఉంటే మనకి రావాల్సిన పనులన్నీ కూడా చెడిపోతాయి. రావాల్సిన మంచి కూడా జరగకుండా పోతుంది. కాబట్టి మనకి మంచి కానీ చెడు కానీ జరగాలంటే మనలో ఉండేటటువంటి పాజిటివ్ మనకి మనసు నిండా నింపుతాయన్నమాట. అంటే ఏదైనా మనకి మంచి జరగాలంటే మన మనసు, మన మైండ్ అనేది పాజిటివ్గా ఉన్నప్పుడే మనకంతా కూడా మంచి జరుగుతుంది. అయితే మీకు ఉదాహరణకి మీకు డబ్బు 5 లక్షలు అనుకోండి, కాస్త సమయం పట్టచ్చు. అది జరిగేంత వరకు కూడా మీరు ఈ మాటని మినిమం ఒక 5 రోజులనేవి అనుకోవాలి. 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు సైతం ఈ మంచి మాటలనేవి అనుకోవాలన్నమాట. ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. కుబేర జలం ఏర్పడాలి. మరొకసారి చెప్తున్నాను చూడండి. కుబేర జలం ఏర్పడాలి, కుబేర జలం ఏర్పడాలి, కుబేర జలం ఏర్పడాలి, కుబేర జలం ఏర్పడాలి అని మీరు అనుకున్నట్లయితే కుబేరుడి అనుగ్రహంతో మీరు అనుకున్నవన్నీ కూడా మాకు దక్కాలని ఈ మాట యొక్క అర్థం అనమాట. ఏదైనా సరే డబ్బు కావచ్చు, మనం ఏదైనా అవసరంగా మా పని జరగాల్సిన పని కావచ్చు, మీ అబ్బాయికి ఏదైనా సీట్ రావాలన్నా, మంచి మార్కులు రావాలన్నా ఏదైనా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కదా. కుబేరుడి అనుగ్రహం కనుక మనకి ఖచ్చితంగా ఉంటే మనకి రావాల్సినవన్నీ కూడా మన దగ్గరికి చేరుతాయి. ఆ కుబేరుడి అనుగ్రహంతో ఈ మంచి మాటలు అనేవి మనం అనుకున్నప్పుడు సమయానికి, అవసరానికి మీకు డబ్బు అనేది వచ్చి తీరుతుంది. అవసరానికి మీకు డబ్బు అనేది చేతికి అందినప్పుడు ఖచ్చితంగా మీ మనసు సంతోషంగా ఉంటుంది. మీకున్నటువంటి పని కూడా పూర్తవుతుంది. డబ్బుతోనే మీకు సమస్య అనుకుంటే కనుక ఈ మాటలు అనేవి ఎప్పుడైతే కొన్ని రోజుల పాటు అనుకుంటూ ఉంటారో మీకు అవసరమైనటువంటి డబ్బు అనేది తుఫాను వేగం కంటే స్పీడ్గా మీ దగ్గరికి చేరుతుంది. అంత మంచి మాటలన్నమాట. అంత పవర్ఫుల్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికంటూ నియమాలు ఏవీ లేవు. ఏ సమయంలో అయినా సరే, ఎప్పుడైనా, ఏ రోజైనా అనుకోవచ్చు. నియమ నిబంధనలు ఎలాంటివి ఏమీ లేవు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ 3 మాటలనేవి అనుకుని మీ జీవితంలో జరగబోయే మార్పులనేవి మీరే చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో అనుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.